నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ పర్యటనలో భాగంగా పిఠాపురం బహిరంగ సభలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పిఠాపురంలోని రథాలపేట, అగ్రహారం మరియు ఇందిరానగర్ ప్రాంతాలలో డ్రగ్స్, గంజాయి ఎక్కువగా ఉన్నట్లు వాడుతున్నట్లు దానిని అరికట్టాలని జిల్లా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. పిఠాపురంలో ఆయన పేర్కొన్న మూడు ప్రాంతాలు దళిత వాడలు కావడం గమనార్హం. అంటే ఇక్కడ దళితులే దోషులు అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని, ఆయన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని PV రావు మాలమహానాడు జాతీయ అధ్యక్షులు పండు అశోక్ కుమార్ పేర్కొన్నారు. ఈరోజు పిఠాపురంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీరు చేసిన వ్యాఖ్యలు దళితుల మనోభావాలను దెబ్బతీసేవిగా ఉన్నాయని, కాబట్టి మీరు చేసిన వ్యాఖ్యలను తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ అధ్యక్షులు వేలంకి వెంకటేష్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దడాల నూకరాజు, జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల రామ్జీ కుమార్, ప్రధాన కార్యదర్శి కొంగు నూకరాజు, ఇరుగుల పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పండు అశోక్ కుమార్, PV రావు మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిని. నా హృదయపూర్వక జైభీములు. ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, 2 రోజుల క్రితం పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించిన స్థానిక శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం, గంజాయి అనేది ఈ రాష్ట్రంలో మరియు పిఠాపురంలో కూడా ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది. అది ముఖ్యంగా రద్దాలపేట, ఇందిరా కాలనీ, అగ్రహారం ప్రాంతాల నుంచి ఈ గంజాయి స్మగ్లింగ్ అవుతుందనే ఉద్దేశంతో ఆయన ఒక చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మేము అనుకున్నది ఏంటంటే, ఈ 3 ప్రాంతాలు కూడా దళితులు 90% నివసించే ప్రాంతాలే. ఇటువంటి ప్రాంతాల నుంచి గంజాయి స్మగ్లింగ్ అవుతుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది మేము ప్రశ్నిస్తున్నాం. అంటే దళితులే ఈ గంజాయి వ్యాపారం చేస్తున్నారా? దళితులే గంజాయి స్మగ్లర్లా? మీ ఉద్దేశం ఏంటి? మీకున్న సాక్ష్యాలు ఏంటి మాకు తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాం. అలానే ఈ మీరిచ్చిన ఈ స్టేట్మెంట్ తో ఈ రోజున ఆ ప్రాంతాల్లో ఉన్న దళిత సోదరులందరి మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి తక్షణం దానికి క్షమాపణ చెప్పి ఆ ప్రకటనను ఉపసంహరించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు మీరిచ్చిన ఈ ప్రకటన వారి జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఏర్పడుతుంది. రేపటి నుంచి పోలీసులు ఎక్కడ గంజాయి అనే మాట వచ్చినా సరే ఈ పేటల్లో పడి వారిపై లేనిపోని కేసులు నమోదు చేసే పరిస్థితులు, మరి ముఖ్యంగా అనేక మంది విద్యార్థుల జీవితాలు దీంతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి వారందరి జీవితాలు కూడా పాడైపోయే పరిస్థితి ఉంది.
ఏమైనా మీకు ఏదైనా సాక్ష్యం ఉందా? ఇప్పటి వరకు కూడా రథాలపేటలో కానీ, ఇందిరా కాలనీ కానీ, అగ్రహారం నుంచి కానీ ఒక్క గంజాయి కేసు అయినా మీకు వచ్చినట్టు ఆధారాలు ఉన్నాయా? ఇటువంటి ఆధారాలు లేని మాటలు మాత్రం మీరు ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి, కేబినెట్ లో ఉండి మీ ప్రభుత్వానికి తలవంపులు తెచ్చే విధంగా మాట్లాడడం మంచిది కాదు. మీరు ముందు నుంచి కూడా దళితులంటే చిన్న చూపుగానే ఉంది. ఎందుకంటే మొన్న సాక్షాత్తు హోంమంత్రినే తీసేయవలసిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. మీరు పక్కన ఒక ముఖ్య మంత్రిగా ఉండి కూడా మీ సగటు మంత్రికే గౌరవమైన పరిస్థితుల్లో మీరున్నారంటే మీరు ఇంకా అనేక విషయాలు రాజకీయాల్లో నేర్చుకోవాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ నిన్న మీరు చేసిన వ్యాఖ్యలను తక్షణం ఉపసంహరించుకొని యావత్ దళిత జాతికి మీరు క్షమాపణ చెప్పకపోతే అతి త్వరలో మేము చేయబోయే నిరసన కార్యక్రమాల్లో మీరు చూడవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు పిఠాపురం శాసనసభ్యులుగా పిఠాపురంలో అడుగెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అప్పుడు మేము తెలిపే నిరసనకు మీరు బలి కావాల్సి ఉంటుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇటువంటి హెచ్చరికలు ఏమన్నా, ఇటువంటి మాటలు ఏమన్నా అనే ముందు మీరు ఒక్కసారి ఆలోచించి సభ్య సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ ఒకటే అనే భావంతో మీరు ప్రయత్నించాలి. కానీ ఎస్సీలను కించపరిచే విధంగా మీరు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మీరందరికీ తాట తీస్తాను, తోలు తీస్తాననే విధంగా అతి త్వరలోనే ఇటువంటి ప్రవర్తన వస్తే మాత్రం మేమందరం కలిసి మీ తోలు తీయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై PV రావు.